ఏది ఉష్కను చేసుకోండి అని చెప్పి చేసుకున్నారు. ఒకవేళ ఉష్కను చేసుకున్నాక ఆయన శక్తితోని ఇట్లా అంటే అది డబ్బు అయిపోయింది. అది నిజమైన విషయం అండి, అది నిజమైన విషయం. డబ్బు ఎవరు ఎంత చేసారో అంతే అందులో. ఇప్పుడు ఆ రకంగా అది లింగము అది ప్రత్యక్షం ఆయనకు అయింది.
అదే లింగం అయిపోయింది. ఆహా.
ఎవరికి? ఈ సిద్ధగిరి రామగిరి స్వాములకు.
స్వామి. ఇద్దరా వాళ్ళు?
వాళ్ళిద్దరు సిద్ధగిరి ఇక్కడ అయిండు, రామగిరి సోలాపూర్లో, సోలాపూర్ మా కొడుకు
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
సోలాపూర్లో సిద్ధేశ్వర స్వామి
అవునవును.
సోలాపూర్లో
ఆహాహా. అంటే తను సోలాపూర్లో సమాధి అయిందా?
ఆయన అక్కడ, ఈయన ఇక్కడ, ఈయన
తిని ఇక్కడ అయింది.
మనం పోయినాం సామర్థ్యం.
ముందయిండు. అయితే సోలాపూర్ నుంచి ఆ స్వామి రాంగా అంత కాలినడకతోనే కదా స్వాములు అప్పుడు మధ్య మధ్యలో రాంగా ఇక్కడ మన బిక్నూరు నుంచి ఒక 3-4 కిలోమీటర్లకు తిప్పాపురం అని ఉంటుంది గ్రామం.
అవునవును.
తిప్పాపూర్ అవతల ఒక 2 కిలోమీటర్ల దూరంకు కాకిగండి అని ఉంటుంది. ఇదే అడవిలో కాకిగండి అంటే కాకలు దూరని అడవి అని అంటారు చూడు.
అవును
కొన్ని పాటలు ఊరుకుంటాయి మీ సినిమా దొంగల లక్ష్మీనారాయణ నరసింహ కవిత.
అవునవును.
అప్పుడు అక్కడికి వచ్చినాక ఆయనకు తెలిసింది అన్నట్టు. ఇక్కడ కాకిగండలో అక్కడ కూడా మహర్షి మనలాంటి వాళ్ళు ఎందరో అక్కడ చేస్తున్నారు.
సాధనకు వచ్చేసింది అందరు.
ఇక ఆయన అక్కడి నుంచి మాయమైపోయింది అన్నట్టు. అది నిజమైన విషయం నేను చెప్పేది.
సాధన.
మాయమై ఇక్కడ నుంచి ఇక ఇక్కడ ఉన్న శిష్యులందరూ ఏంటంటే మన క్రమ పద్ధతికి ఎట్లనో అట్లా నడుపుకొని కార్యక్రమాలు చేసుకుని
అవును.
అట్లా కొన్ని అప్పటి నా చిన్న వయసులోని విషయం ఇది నేను చెప్పేది.
తర్వాత ఆటోమేటిక్గా ఆలయం ఆ కాలంలో నిర్మాణం చేసిన మధ్యలో చేసింది అది.
ఏది
ఉన్న ఆలయం సమాధి కాకుండా ఆలయం అక్కడ.
ఇక్కడనా అక్కడదా? అది పాతది ఉండేనేమో, అది పాతదే. కానీ దాని తర్వాత ఇప్పుడు అంత ఏంది ఫ్యాషన్ అయిపోయింది. ఏది ఈ కిరణ్ కుమార్ తర్వాత టిఆర్ఎస్ వచ్చింది కదా, ఈ కమిషన్ వస్తుందని కొందరు లీడర్లు అదంతా పాత తీసేసి స్లాబ్ వేసి చేసినారు.
అవునవును. అవును. అవును. ఇప్పుడు దేవాదాయ శాఖలోనే ఉంటుంది అది.
ఎండమెంట్
ఇప్పుడు స్వామివారి సమాధి.
స్వామి ఇది కూడా మొత్తం ఇక ఇది దోమకొండ దొరవారు ఈ పూర్తి చేసిండ్రు.
అచ్చా.
అంతకుముందు అంతా వేరు వేరే ఉండే. అట్లా ఇక్కడికి ఇప్పుడు వచ్చే రథసప్తమి ఉంది కదా మనకు, హోలీ తర్వాత సోమవారం రోజు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామికి అలంకరణ, కొబ్బరికాయ కొట్టి పతాకం ఎగరవేసి జెండా ఎగరవేసి తర్వాత అక్కడికి పోతాం.
అచ్చా. అవును.
ఉదయం ప్రతి సంవత్సరం ఇక్కడ పొద్దున్న 2 గంటలకు అక్కడ పోతారు.
ప్రతి సంవత్సరం ఉత్సవాలలాగా. ఉమ్.
అక్కడ పోయి సాయంత్రం మళ్ళా ఇంచుమించు 10 గంటలకు అక్కడికి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
వెళ్ళి ఇక్కడ అయినాక ఇక్కడ ఉగ్రరూపం అవుతాడు.
ఉమ్. ఉమ్.
ఎవరు? మహాంతు.
ఉమ్.
ఇక ఆయనను చెప్పలేము మనం, ఏంటంటే ఆయనను ఎవరు ఆగబెట్టడానికి ఎవరికి శక్తి ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక శక్తి ఉంటుందంటే దండకాలు కొన్ని ఉంటాయి కదా మనకు, దండకాలు మనము చేస్తాం.
ఆ. ఉచ్చారణ చేసుకుంటూ ఉమ్.
ఆ తర్వాతనే అక్కడ రథానికి అలంకరణ చేసి ముచ్చుకుమ్మలు చేస్తే రథము.
ఉమ్. ఉమ్. ఇక్కడ స్వామి సమాధి ఎన్ని రోజులు అయింది ఇక్కడ?
ఇది ఇంచుమించు ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు తక్కువ 500 సంవత్సరాలు అప్పటి కాలంలో దాని గ్రంథాలు ఉన్నాయి.
అబ్బబ్బబ్బ. ఉమ్. ఉమ్.
దీనికి గ్రంథం మా పెద్దనాన్న కొడుకుండే కుర్రి బాలింగం అని ఆయన దగ్గర రాసింది ఉంది.
ఉమ్. ఉమ్.
చాలా వేదాంతి మా పెద్దనాయన కొడుకు అన్న ఆయన కుర్రి బాలింగం, డాక్టర్ బాలింగం అని అదే అంటారు.
ఉమ్. ఉమ్. అచ్చా. ఉమ్. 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 ఇక్కడ ఎవరైనా సాధకులు ఒక రోజు రెండు రోజులు ఉండగలుగుతారు ఇక్కడ? వాళ్ళకి అకామిడేషన్ ఇస్తారా?
అని
సమాధి దగ్గర ఎవరైనా సాధకులు ఒక రోజు రెండు రోజులు ఉన్నారంటే ఉండగలుగుతారా?
ఉంటారు కొన్ని కోరికల కోసం ఉంటారు.
ఉమ్. ఒక రోజు రెండు రోజులు అట్లా ఇక్కడ.
ఉంటారు ముందు చాలా ఉన్నారు అప్పుడు. నేను నా చిన్నతనంలో ఇక్కడ చాలా ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
మీరు రాగా ఇక్కడ కొబ్బరి చెట్టు ఉన్న చూడు, దాని దగ్గర ఒక చిన్న బావి ఉంది, అక్కడి నుంచే స్నానం.
ఉమ్. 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 ఉమ్.
నేను కూడా నా గురువు కూడా అందరూ అక్కడి నుంచే స్నానం.
ఉమ్. ఉమ్.
నాకు ఇది జరిగింది ఇక్కడనే, ప్రసాదం, దేవుని ప్రసాదం నాకు ఇక్కడనే వచ్చింది.
అచ్చా అచ్చా. జ్ఞానోదయం. ఉమ్.
మా గురువు అక్కడ ఉండే రామరెడ్డి
ఉమ్. అంటే తను అక్కడ మీకు ఉపదేశం ఇచ్చిందా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది చేసింది?
ఇక్కడనే ఇచ్చింది స్వామి.
ఇక్కడికి వచ్చిందా స్వామి?
ఇక్కడ ఇచ్చినాక ఇక్కడికి ఇచ్చినాకనే నాకు సిద్ధరామస్వామి గుడి నుంచి అక్కడ అడవిలో ఎర్రగట్టు లొంక అని ఉంటుంది ఆంజనేయ స్వామి, అక్కడ జంగల్ అక్కడ దొరకపోయి నాకు వచ్చిండు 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 వచ్చిండు.
ఉమ్. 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 అంటే స్వామి ఇక్కడికి వచ్చిందా? మీ గురువుగారు ఇక్కడికి వచ్చిందా? వచ్చిందా?
ఇక్కడ మా నాన్న నుంచి నన్ను తీసుకున్నాడు అప్పుడు.
అచ్చా అచ్చా.
నేను చిన్నవాడిని అప్పుడు ఏళ్ళు పట్టుకొని నడుస్తుంటే మా తండ్రికి.
ఉమ్. ఉమ్. పేరేమన్నారు స్వామి గారు? పేరు పేరు రామరెడ్డి.
ఎవరు? రామరెడ్డి. రామరెడ్డి అంటే ఆయన శక్తి ఎటువంటిదంటే సాధనా సూర్యులు అని మా పద్మశాలిలో ఉంటారు, ఊరూరికి ఆటలాడు వాళ్లకు గురువు.
ఉమ్. అవును. అవును. ఉమ్. విద్య నేర్పించే గురువు ఆయన.
గురువు అయితే ఆ శక్తి ఉంటుంది కదా, ఆ శక్తి ఆయన వశంలో ఉంటుంది.
ఆ. ఆ. ఏ పీఠ పారంపర్యం ఉన్నది?
స్వామి
పీఠం ఏంది? పీఠం కొన్ని పీఠాలు ఉంటాయి కదా, ఏ సంస్థ నుంచి ఏం వచ్చింది?
ఆయనే తెలుసు అంత నాకు, నేను అడగపోతుంటే అంతా.
తెలియదు. ఆహా.
కాకపోతే ఆయన చెప్పిందే నేను వినాలి, ఆయన నడిచిన బాట నడవాలి అంతే.
ఉమ్. నడవాలి. ఆహా.
నాకు వేరే ఏం లేదు.
ఉమ్.
ఒకటే ఏంటంటే స్వామి ముందు నాకు ఎక్కువ తెలిసిన విషయం, ఆయన ముందట ఇప్పుడు మనం గ్రామాలలో కొందరికి భూత శక్తులు కొంచెం చేతబడి అవి ఉంటాయి కదా, ఆయన ముంగట మాత్రం పనిచేయదు.
ఉమ్. ఉమ్.
ఒకటి ఎవరిపైన ఉన్నదనుకో తొలగిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఆయన యొక్క ఆశీర్వాదము నోటి నుంచి జపం చెప్పింది.
వాళ్ళ తపశ్శక్తి
అటువంటి విద్యలు నాకు ఇచ్చిండు నా గురువు ఇచ్చిండు. ఆయన ముందు స్మరణ చేసుకుంటా. మీరు నమ్ముంది నమ్మకపోండి, మా అమ్మ నాన్నను జ్ఞాపకం చేసుకో, నా గురువును నేను ముందు స్మరణ చేసుకుంటా, నా ధర్మం అది. అందుకోసమే ఇంత పూర్తి మొన్న గుడికి ఇంత ఉన్నా కదా నా దేవుడు ఎక్కడ ఎర్రగట్టు లలితాంజనేయ స్వామి స్మరణ చేసుకున్నాను.
దూరంగా వచ్చింది.
నేను చెప్తూ మా పిల్లలకు అంత చెప్తా, నా తోటి వాళ్ళందరికీ చెప్తుంటా.
కవర్ చేసేసి అందరు కలిసి.
ఈ మన ఈ స్వామి కూడా చాలా అందరి అదృష్టంలో ఉండదు, కానీ ఉన్నది. వాళ్ళ నాన్న సిద్ధప్ప మా గురించి బాగా చెప్తుందంట వాళ్ళకు. ఆ స్వామికి ఏం కనిపించిందో ఏం తెలిసిందో చెప్తుంది. ఇక్కడున్న మహాంతుండు రాజమౌళి అని ఆయన నన్ను, నా పేరు లింబాద్రి కదా స్వామి, నాకు రాంభరోసా అని పేరు పెట్టి పిలుస్తుంది. అక్కడున్న భక్తులకు అంటే ఒక 3-4 వేల మంది భక్తులల్లా నన్ను అక్కడ నేను కనిపించలేదు. భజన టైం కనిపించకపోతే రాంభరోసా పోయినా అంటే వాడు రాంభరోసానే అంటే వాడు నోటి నుంచి అన్న మాట తప్పదు. ఈ పని అవుతుందంటే అవుతుంది, కాదంటే మాత్రం కాదు. ఈ భూప్రపంచం అంతా తిరిగి వచ్చినా ఎవ్వంతుని కాదు, కానీ అంతున్నాయి. ఎందుకు
శక్తి అంతే.
అటువంటి ప్రసాదం పొందింది వాడు అందరితో కాదు. అది ఇక్కడ ఏది ఎర్రగట్టు లలితాంజనేయ స్వామి దగ్గరని నాకు నా గురువు అది ఏ వృక్షము పత్రము తీసుకొని నన్ను అదే నా వరం. ఎక్కువ అది లేదు, కానీ సేవ మాత్రం బాగా చేసిన స్వామి. ఆ సమయంలో అప్పుడున్న చిన్న వయసు, ఇది చేయి బిడ్డ అంటే చెప్తుంది ఆ టైం. అటువంటి
స్వామివారి సమాధి అక్కడే ఉందా?
స్వామి ఆయన అక్కడ భద్రాచలంలో ఆయన అయిండని నేను అనుకోను.
మీ గురువు గారి సమాధి
ఎట్లా అంటే ఆయన ఏమంటారు దాన్ని, కొన్ని ఇప్పుడు మనము సినిమాలల్లో ప్రత్యక్షంగా మనం చూపిస్తారు చూడు, ఆ రకంగా ఆయన స్వామి మనం తలుచుకుంటే మలుస్తామని అంటాం చూడు, అది అట్లా అన్నట్టు. నేను మాత్రం అనుకోలేదు, కానీ
భగవత్ సంకల్పం.
నేను స్మరణ చేసుకుంటా ఉంది.
వాళ్ళు ఏమైనా అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఏమైనా ఉంటుందా?
ఆయనకి అడవిలో ఉండుట ఆయనకి ఫోన్ నంబరు అది ఏమి. ఇంకోటి ఆయన స్వయం
పాకం చేసుకొని తింటారు.
మొత్తం ఎవరిది తినడు, ఆయన ఇస్తే మేము తింటుంటే. అప్పుడు ఏమంటారు, ఇండ్ల మీద పెంకలు నూనె గూనె పెంకల్లాగా మట్టి పెంకలు ఉంటున్నా ఆయన రొట్టెలు పిండి ఇస్తే పిండి గుడక మనం పట్టుకుపోయి ఇస్తే ఆడ కింద పెట్టి తీసుకుంటుంటే నీళ్లు తెచ్చి రొట్టెలు చేసి చేసిన అయినాక నాకు ఇస్తుండే, ఆయన తింటుండే.
చల్లి తీసుకొని హుహు. హ్మ్.
ఎన్నడూడుక బియ్యం తెచ్చిస్తే వండుకోవడం చేసినాం, బియ్యము అన్నము అని ఏం లేదు.
అవును.
కాకపోతే ఫలాలు, ఆ ఫలాలు ఉడక పచ్చి మనం తినలేము అప్పటి పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్.
కానీ నేను తిన్నాను, చెప్తాను ముంగట.
హుహు. అదే.
ఇదే అడవిలో మళ్ళీ ఎక్కడనో కాదు, ఇక్కడ ముంగట సిద్ధరామస్వామి వెనుకకు అడవి.
హ్మ్.
అప్పుడు చిరుతపుళ్ళు అటువంటి గుడ్డేలుగులతోటి తిరుగుతుండే నా చిన్న వయసులో.
హ్మ్. అచ్చా!
అది ఉంటుంది. సో మా నాన్న కూడా గొప్ప, నన్ను జన్మనిచ్చిన తండ్రి కూడా చాలా గొప్ప.
హ్మ్. హ్మ్. హుహు.
ఆయన రామాయణం ఎక్కువ తను మంచిగా చదవడం ఇవి కొన్ని ఉంటాయి అన్నట్టు అటువంటి చదువుతున్నాను.
హ్మ్. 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 హుహు. ఏం చేసేది నాన్నగారు? నాన్నగారు ఏం పని ఏం చేసేది?
మా నాన్న ఆయన పద్మశాలి పని, తర్వాత కొంచెం వైద్యం, చెట్ల వైద్యం.
అచ్చా!
చెట్ల వైద్యం మాత్రం తిరుగులేదు. నాకు సగం గురువు మా నాన్ననే.
హుహు. హ్మ్.
ఉంటుందా నాకు ఏవైతే వైద్యం చెట్లను తీసటం, భూమి నుంచి తీసటం అది మా నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జపంతో నాకు బలం.
హ్మ్. పర్వాలేదు.
అందుకోసమే ఆ భగవంతుడు నాకు ఏది సిద్ధప్ప స్వామి గురిక కొన్ని విషయాలు అప్పుడు చెప్తుండే పెద్ద మనుషులు అప్పుడు ఉండ్రి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఎవరినిచే జనించు తిరను, ఎవరిని లోకలను ఈ స్తోత్రంను చదివి వినబెట్టి దాన్ని అర్థము పదార్థాలు చెప్తుండే నాకు
అవును. హ్మ్.
సిద్ధప్ప అంటే
హ్మ్.
అది నీ వంతులో ఉన్నది బిడ్డ, ఆ గురువు నీకు ఇచ్చిండు ఆశీర్వాదం,
గుడిలో ఉన్న సిద్ధప్ప
హ్మ్.
కానీ మాకు లేదు అన్నారు. అటువంటిది
హుహు.
ఈరప్ప
అది ఆ మహాత్మునికి తెలుసు, నేను విన్నాను అంతే.
అవును.
కానీ ఎందరో ఉంటారు కదా మన చుట్టూరుగా, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉంటూ బుద్ధి చెప్తున్నారు, వాళ్ళు వింటున్నారు,
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇక్కడ ఉన్నారు నిజమే, కానీ మళ్ళీ ఆలోచన చేస్తారు రేపటి నుంచి ఏంది ఏంటంటే అదంతా భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం, ఆ గురువు ఇచ్చిన ఆశీర్వాదం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గురువుకి మించినది దైవం దొరకదు. తల్లి తండ్రి జన్మనిస్తారు, తోడబుట్టిన అన్నలు పెద్దవాళ్ళు ఉంటే మనం చేరదీస్తారు, పెద్ద చేస్తారు, చదివిస్తారు, వాళ్ళంతటి వాళ్ళని చేస్తారు.
హ్మ్. అవును.
కానీ దారి మాత్రం చూపించలేరు. ఇప్పుడు దారి అంటే అప్పటి దారి వేరు, ఇప్పటి దారి వేరు.
అవును. అవును.
ఇప్పుడు చదువు, అప్పుడు అట్లా లేదు.
హ్మ్. హ్మ్.
మా ఆ రకంగా అంతా కోరికి
హ్మ్.
నేను ఉన్నాను. ఆ తర్వాత నా కథ అంతా ఇక వేరు మళ్ళా.
హుహుహు. హ్మ్.
ఈ బలగంలో ఇంటి నుంచి వెళ్ళిపోయి మేము కొన్నేళ్ళు అట్లా అట్లా పోయి ఇంటికి వచ్చినాక మళ్ళీ నన్ను
హ్మ్. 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 పెళ్ళయిన తర్వాత వెళ్ళిపోయిందా?
స్వామి
పెళ్ళయిన తర్వాత వెళ్ళిందా బయటకు మళ్ళీ?
లేదు పెళ్ళి కాకముందు ఈ ఇంటికి వస్తే ఈవిడ వచ్చిండు మళ్ళీ మాకు దొరకడనే నన్ను పెళ్లి చేసింది మా ఆవిడ.
హ్మ్. పెళ్ళికి ముందు. పెళ్ళికి ముందా? హ్మ్. హుహుహు. అచ్చా!
ఆమె
అదే అదే చూసాను. హ్మ్.
పెళ్లి చేసినట్టు ఇక కథలు వేస్తాం. ఏంటంటే ఎన్నో మార్గాలు గురువు చెప్పిన మార్గాలు విన్నాము, కథలు విన్నాము, చేసినాము.
హ్మ్.
కానీ తెలియక తప్పు చేర్చటం వేరు, తెలిసి చేసటం వేరు.
అవును. హ్మ్.
అని నేను ఎవరమైనా ఒకటే. ఇక శ్లోకం ఉన్నది మనకు, దాన్ని చదువుకొని అర్థం తెలుసుకొని మనం బ్రతుకుతాము ఉత్తమం.
అవును. అంతకుమించి ఏముండదు.
దీనిలో ఈ గాలి ఉన్నంతసేపు, గాలి పోయినాక లోకం ఇట్లా మొత్తుకుంటారు లబో లీబో తర్వాత. కానీ అక్కడ ఏం లేదు, ముక్కు పట్టుకుంటంతనే అక్కడ. ఆ తర్వాత తీసుకుపోయి మనం ఊరవతలు తీసుకుపోయి మనని ఏ రకంగా చేయాలనో ఆ రకంగా చెప్పాలంటే మనకు వినేవాళ్ళు కూడా కావాలి.
తీసేస్తారు.
కొందరు వేరే రకంగా అనుకుంటారు.
ఇవి దొరుకుతాయా సార్?
నా గురువు అట్లా
దొరికాయి.
సాధన.
ఇక ఈ సిద్ధప్ప స్వామి గురించి ఆ కాలంలో చెప్పాలి అని అంటుండే, బిడ్డ చెప్పాలి, చెప్పాలా, చెప్పాలి, చెప్పొద్దు అని అనలేదు, చెప్పాలి.
చెప్పాలి.
ఆ మహాన్ పెద్ద మహాన్ కాకుండా అయినా కూడా ఎందరో భక్తులు వస్తారు కదా గురువు దగ్గర. స్వామి మీరు గా పిల్లగాడు, అప్పుడు నేను పిల్లగాడిని అన్నట్టు, పిల్లగాడు చెప్పాలంటే మేము వినాలంటే మాకు జర ఎట్లనో అనిపిస్తుంటే, మీరు చెప్పాలంటే ఆయన మోటుగా మాట్లాడుతుండే, నాకేమొస్తుంది, నాకేం రాదు, వానికి వస్తుంది, నన్ను వాడు అని అంటుండే స్వామి వారు.
అచ్చా.
అట్లా నేను బాగా బతుకుతుండే.
కన్నడ.
ఎందుకంటే ఏ గురువు అయినా తన గురువే స్వామి. నా గురువును నా దేవుణ్ణి మీ హృదయంలో నేను చూసుకుంటున్నాను స్వామి.
అదే సాధకం.
అటువంటి నాకు ఈ కులము మతము భేదము ఆస్తి ధనవంతుడు ఇవన్నీ నేను ఆలోచన చెయ్య.
పరిగణలోకి తీసుకోవద్దు.
ఈ డబ్బుకు, ఈ గాలికి, పదార్థానికి ఏ కులం లేదు, ఏ భేదం లేదు.
తీసుకోవద్దు.
అంటేనా ఒక వృక్షానికి పండ్లు కాయలు కాసి పండ్లు పువ్వులతోనే కాయలైతే, కాయలతోనే పండ్లు అవుతాయి. దానికి ఏ కులం అని చెప్పగలుగుతాం? చెట్టు నుంచి కింద పడుతుంది, లేకపోతే తీసుకొచ్చి అమ్ముకునేటోళ్ళు అమ్ముకుంటే బతుకుతారు. మనం నచ్చిందంటే కొనుక్కుంటాం, తింటాం. ఏ కులం అని అనుకోవద్దు. ఎందుకంటే మనకు దాన్ని ఆశ పడ్డది, అప్పుడు కులం అనేది అనుకోవద్దు. ఆశ, మనకు ఆశ ఈ పండు కొనాలి, ఎందుకంటే చెవుల కింద పడుతుంది కదా, అమ్ముకునే వాళ్ళు గంపల తిరుగుతుంటారు పండ్లు అని. విన్నప్పుడే మన ఇది జ్ఞానం అక్కడ పోతుంది. తీసుకోవాలి, తినాలి. పోయేటువంటి కొన్ని ఉంటాయి. వినవాలంటే భగవంతుడు మళ్ళీ ఇప్పుడు ఏ టైం కూర్చున్నామో మళ్ళీ రేపు ఆ టైం కనుక నువ్వు జరగవు, నేను జరగను. మనకు ఏ మలమూత్రాలు అనేటివి కూడా
అదే.
సరఫరా అంటారు, ఏమంటారు, అటువంటి భగవంతుడు ఇచ్చిండు, నా గురువు ఇచ్చిండు.
ఓకే.
ఏం చేస్తాం, ఏదో ఇలా రాసింది ఆ బ్రహ్మదేవుడు రాసి పంపించిండు, ఈ జన్మనిచ్చి నాకు.
ఇట్లా వెహికల్ ఉందా ఏదైనా? వెహికల్ ఏమన్నా బాబు నాన్న తీసుకుపోవడానికి తీసుకురావడానికి ఏమైనా వెహికల్ ఉందా?
ఉంది కారు.
కొంచెం తన నెంబర్ తీసుకొని వీలున్నప్పుడు ఒకసారి మన ఆశ్రమం పోయి తీసుకుని అని చెప్తే స్వామి వాళ్ళ కొడుకు నెంబర్ తీసుకొని చూపించారు.
గుడి కట్టిర్రు స్వామి. అనంత సార్.
ఇది అన్ని
ఈ స్వామి గుండ్రెడ్డిపల్లిలో స్వామికి అది చేసింది.
స్వామి ఆజ్ఞతోనే జరుగుతుంది స్వామి,
పోతుండే
100% పెద్దల అనుగ్రహం.
స్వామి ఆజ్ఞతోనే జరుగుతుంది.
సంవత్సరం కొద్దీ కొంచెం శాతగాక బండి నడిపించలేక
కానీ ఇంకోటి చెప్తున్నా స్వామి, మీరు బాధపడద్దు ఎవరు.
ఆ.
మేమే
ఏదైనా
ఉమ్.
పంపించలేము శాతగాని వద్దు వద్దా నేను అంటుండే పెట్టుకోలేదు.
నాతోనే ఇవన్నీ అంటుండ్రు. ఎవరంటుండ్రు?
ఉమ్.
ఎవరంటుండ్రు?
ఉమ్.
ఇవన్నీ నాతోనే. ఇప్పుడు అన్న ఏది అమ్మ ఉన్నది, నరసింహస్వామి గుడికి ఏది
ఉమ్.
ముఖ్యంగా లక్ష్మి. అందుకోసమే వెంకటేశ్వర స్వామిని ఒక దిక్కు ఉంచుకున్నాడు, పద్మావతిని ఒక దిక్కు ఉంచుకున్నాడు.
ఉమ్. ఆ.
ఆ లక్ష్మి లేనిది పద్మావతి ఏం చేయలేదు,
ఏ ఉమ్.
చూసి చూసి
వెంకటేశ్వర స్వామి ఏం చేయలేడు.
ఊరికి వచ్చిందా?
మన లక్ష్మి
పోలేదమ్మా, పోతుంది, ఇప్పుడు పోతుంది.
ఉమ్.
మనకు కావాలి ముందు.
అవును.
ఏంది
స్టాప్ వేసింది, స్టాప్
వాస్తవం.
మన ఫలితం చేతికుంటేనే నువ్వు
వేసింది.
అన్నీ
ఇబ్బంది రాలే, ఇబ్బంది జాలే.
ఏదైనా చేయగలుగుతావు. మన ఒంటి పైన బట్టలు కూడా మనల్ని కాపాడుతాయి.
రామలింగేశ్వర స్వామి దగ్గరికి పోయినాక అటు పోవచ్చు కదా, కారు పోతుంది కదా.
పోతుంది.
ఒళ్ళు మనము
ఏ రకమైన చూస్తుంది.
ఎండకు పోవచ్చు.
స్నానం ఉన్నాము, ఆహారం తీయగా నవరసాలుగా తింటున్నాం.
ఉన్నది తనకన రాకుండే కానీ జర సంవత్సరం
అవును.
మనము బయట పడిస్తే తినే ఏమంటారు, కుక్కలను ఏమంటారు, జంతువులం కాదు పశువులు.
ఉమ్. ఉమ్. అవును.
అటువంటి కొన్ని బాగా ఆలోచన చెయ్యాలి మనం.
అవును.
అది వేరే అనుకుంటా, ఇట్లా చెప్తుంటే పిచ్చోడు అని అనుకుంటా.
అప్పటికిప్పటికి రూపాయికి రూపాయి తేడా అయింది ఆశ్రమం.
కానీ నేను అటువంటి దాంట్లో లేను, ఆశ పడలేను. ప్రేమతో ఇస్తేనే తీసుకుంటా. అది ఏంది ప్రసాదం లాగా.
అవును.
ఆవు.
కానీ నువ్వు గింత ఇస్తేనే అని నేను ఎప్పుడు అడగలేను, అడగను కూడా.
సాంప్రదాయం కూడా కాదు.
ఎందుకంటే నా అదృష్టంలో అంతే రాసింది ఉన్నది, ఇంకేం చేస్తాను? అడగాలని కూడా నాకు ఇష్టం ఉంది. ఈ స్వామి ఇప్పుడు స్వామి నాకు అక్కడ పూజకు వస్తూ స్వామి ఎంతో తెచ్చి దండని చేతిలో పెట్టి నమస్కారం చేస్తున్నాను అక్కడ.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వేరే వాళ్ళు భక్తులంతా ఏమంటున్నట్టు,
ఉమ్.
పొద్దున పోతుంటే మొక్కునే పోతుండే.
అప్ప మేమందరం వచ్చి నీకు మొక్కుంటే నువ్వు గాయనకి ఎందుకు మొక్కినావు అని అడిగిండ్రు
పోయి మళ్ళా రాత్రి పట్టుకొని
అదే అదే అదే.
అక్కడ.
ఆ.
అంటే ఆయన ఏం చెప్పుకున్నాడు, కానీ నేనేం అది కాలేదు. ఎందుకంటే నీవు నేను నీకు కావచ్చు, నువ్వు ఇంకా 10 మందికి 1000 మందికి కూడా అవుతావు.
అవును.
ఎందుకంటే
ఆవు.
వాస్తవం.
భగవంతుడు రాసిస్తాడు. ఒక చిన్న ఆవయ గింజ అంటామా తెలుగులో, ఆవ గింజ గింజ
అవును.
అది ఎంత వృక్షమైంది.
అదేమైతుంది, మొలకెత్తుతుంది మెల్లమెల్లగా కాండం, దాని తర్వాత పక్కకు ఆకులు ఆకులతోని కొమ్మలు కొమ్మలే ఇంతింత పెద్దగా అవుతుంటుంది.
ఉమ్. అవును.
ఇది కూడా అంతే, గురు పరంపర అదేనా అనేది తెలుగులో.
అవును. 100%. ఉమ్.
గురువును గురువు శిష్యులను చేస్తుంటే పోతుంటే ఎంతో గొప్పది.
ఉమ్.
అటువంటి అదృష్టం అందరికీ రాదు, అందరికీ రాదు.
రాదు, దొరకదు. హ్మ్.
ఇక్కడ ఎక్కడో కాదు, మా ఊర్లోనే నన్ను కొందరు ఎన్నో రకాల అంటే మంచి విషయాలల్లా ఊర్లో ఉన్న వాళ్ళు ఇంత తెలియలేదు ఏంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక కొందరు వీడు అంటే కొందరు అరే ఆయన మనకు తెలియదు తెలియదు గింతనా
ఊరోళ్ళకి ఎక్కడ తెలియదు స్వామి, బయట
హ్మ్.
అంత పరమాత్ముడు.
హ్మ్.
నేను చెప్పుకోలేదు స్వామి, నాకు ఒక అలంకరణ అనేది ఏం లేదు.
హ్మ్.
అప్పుడు ఉండే, ఎప్పుడు నా చిన్న వయసులో నా తల కురుళ్ళు మోకాల కంటే ఉండే, అప్పుడు ఇది
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ వాళ్ళ వీళ్ళ
ఇంతే
హ్మ్.
ఉండే. ఇవన్నీ ఇంటికి చేరుకున్నట్టు కథం అంతా తీసేసారు. మా అన్నలు, నాకు ఇంకా ముగ్గురు అన్నలు, మా నాన్న మా అమ్మమ్మ, వాళ్ళకు ఏమనిపించింది కూడా తీసేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్యాంటు
సింపుల్ అయిపోయింది.
చొక్కా వేసి అందట్లో కలిసిపోయాను.
ఆ!
లేకపోతే నేను ఏరేసినట్టు పక్కకుండా వచ్చేస్తాను.
పక్కన వాళ్ళు హ్మ్.
అటువంటి ఆకారం అప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత సరే వచ్చిండు, పర్వాలేదు.
హ్మ్.
మళ్ళీ పోతే దొరకడు మాకన్నా మెడకేసిన.
హ్మ్.
దీన్ని ఏమంటారు మన తెలుగు భాషలో బగ్గడిగా మెడకు తలుగు అని అంటారు కదా.
హ్మ్. ఆ!
ఒక పశువుకు, ఆవుకు, బర్రెకు దేనికి తలుగు అని అంటారు.
హ్మ్.
కానీ అది కాదు, జీవితాంతము పట్టుకొని అంటుకొని అన్ని విధాల ఈ కర్మయోగము మోసుకొని అనుభవించి బ్రతకటమే ఈ గొప్ప అవకాశం.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నట్టు దీన్ని అంత పూర్తే కాదు. మన జన్మలు 7 జన్మలు అంటారు.
హ్మ్.
7 జన్మలలో వాళ్ళు మనతోడే ఉంటారు. మనం జరిగిపోయినా కానీ మనతోనే ఉంటారు. వాళ్ళ ఆత్మలో వాళ్ళు క్షీణించుకుంటే యాద చేసుకుంటే ఏడుస్తూనే ఉంటారు.
హ్మ్. చేస్తా.
ఇది గొప్ప గ్రంథం, ఇది గొప్ప గ్రంథం.
హ్మ్.
దాని గురించి నేను మళ్ళీ ఎప్పుడన్నా సమయం ఉంటే చెప్తాను స్వామి. నేను అక్కడ వచ్చి 3 సార్లు ఏమో వచ్చిన అంతే కదా, నేను
అవును.
అవు.
3 సార్లు వచ్చినా. నేను ఎప్పుడు ఏం చెప్పలేదు నేను, అటువంటి అవకాశం లేదు. కానీ ఆ స్వామి నన్ను అడిగిండు,
పబ్లిక్ ఉన్నప్పుడు రావద్దు సారు, ఇట్లాంటి మాటలు చెప్పాలంటే ఒంటిగా ఉండాలి, పబ్లిక్ ఉండదు.
నన్ను అడిగిండు స్వామి, స్వామి స్వామి మీరు ఏమన్నా చెప్తారామని మేము అనుకున్నామని సిద్ధక్క కూడా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నన్ను అన్నా అనుకున్నాను
హ్మ్.
ఒకటే మాట అంటే, నువ్వు నోటి నుంచి అన్నది మాత్రం ఎన్నడూ ఇట్లా దాటలేదు మాట.
హ్మ్.
నీకు నువ్వు వస్తా అంటే వస్తావు, రాను అని అనలేవు, నిజమే.
హ్మ్.
కానీ వెనక ముందు అయిపోతుంది.
అవును.
నాకు ఇది ఉన్నది కదా, ఇంత చేసుకుంటూనే బ్రతుకుతా.
ఆ!
ఇంకోటి, నేను స్వయం కృషి స్వామి నాది.
ఆ!
ఏది వాహనం నడిపించాలంటే బండి కానీ కారు కానీ ఎవరు నడిపిస్తే నేను ఎక్కాలంటే కొంచెం ఒకపారు జరిగింది నాకు.
హ్మ్.
అది
హ్మ్.
ఇక్కడ మాసాయిపేట గ్రామంలో జరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక నాలాంటి ఫోటోగ్రాఫర్ నన్ను ఎక్కించుకొని కుక్క అడ్డం వచ్చింది, పడదు.
హ్మ్. ప్రవేశించారు.
కానీ ఎన్నడూ నేను బండి, నేను 70 నుంచి బండి నడిపిస్తున్నా, ఇప్పటికీ ఎవరికి నేను తలిగేలే, ఎవరు వచ్చి నాకు తలగలేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పోయినా బండి మీద, నేను తిరుపతి పోయినా బండి మీద,
హ్మ్.
సమ్మక్క సారక్క అక్కడ అంతకుముందే ఎన్నోసార్లు పోయినా నేను.
అయ్యా! హ్మ్.
షూటింగ్ అక్కడ షూటింగ్ టైంలో సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు పోయినా.
బండి మీద పోయిండ్రు సమ్మక్క సారక్క.
హ్మ్.
తర్వాత నేను స్వయంగా పోయినా స్కూటీ మీద, ఇప్పుడు బయట ఉన్న స్కూటీ మీద.
హ్మ్.
వరంగల్ అవతల.
హ్మ్.
ఇంకా శ్రీశైలం పోయినా, అప్పుడు ఎల్ఎంఎల్ బండి ఉండే, శ్రీశైలం మా స్నేహితుడు ఉండి వాళ్ళ
హ్మ్. అదే. హ్మ్.
ఒక్కటే దేవుడు గురుస్వామిని స్మరణ చేసుకుంటూ బయలుదేరుతా.
హ్మ్. అదే.
ఇక నా ఆత్మకు నాకే తెలుసు అది ఎవరో.
హ్మ్.
దేవునికి మించిన దైవం లేదు, తర్వాత గురువుకి మించిన లేదు, తర్వాత అమ్మ నాన్న.
హ్మ్.
ఇక స్నేహితులు ఉంటారు అప్పటి పూర్తే గాలి, అది గాలి.
హుహు.
మన కష్టాలకు ఉంటారా?
ఉండరు.
మన కష్టాలకు ఉంటారా? ఉండరు. నువ్వు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టు నా, అరే మాకు చెప్పలేదు, మేము వస్తుంటే మీ ఈ రకంగా అంటుంటారు.
హ్మ్. ఉండరు. హుహు. హ్మ్. వస్తుంది.
ఇక చెప్పండి స్వామి.
హ్మ్.